పచ్చటి uddanam కంట వెచ్చగా జారిన కన్నీటి బొట్లు, దశాబ్దాలుగా గుండెలు పిండేసే కిడ్నీ బాధలు ఇక్కడ ఎన్నో. నెల నెల వేలకు వేలు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోలేక స్థానికంగా దొరికే మందు బిళ్లలు, ఆకులతోనూ సరిపెట్టుకునేవారు. ఇది నిన్నటి వరకు ఉన్న పరిస్థితి.
ఇక్కడికి వెళ్తే 10,000 నెల నెలకి, మరి ఎక్కడి నుంచి తెస్తామండి అనేసి మరి వెళ్ళట్లేదు ఇప్పుడు.
ఇక్కడ ఆరోగ్య సమస్యలకు నీటి కలుషితమే ప్రధాన కారణమని తెలుసుకున్న జగనన్న ప్రభుత్వం ఈ చీకటి బ్రతుకులకు చరమగీతం పాడి 3 దశాబ్దాల సమస్యకు అడ్డుకట్ట వేయాలన్న సంకల్పంతో 700 కోట్ల రూపాయల పెట్టుబడితో వైఎస్ఆర్ సుజలధార పథకాన్ని మరియు 85 కోట్ల రూపాయలతో 200 పడకల డాక్టర్ వైఎస్ఆర్ కిడ్నీ రీసెర్చ్ ఆసుపత్రిని మొదలుపెట్టి ఈ రోజు లాంఛనంగా ఈ ప్రాజెక్టును ప్రారంభించారు జగనన్న.
ఈ కిడ్నీ హాస్పిటల్ ఒకటే కాదు, ఇక్కడ దీనికి పర్మనెంట్ గా దీనికి సొల్యూషన్ చూపాలి అని చెప్పి అడుగులు వేగంగా ముందుకు వేశాం. ఎవరు కూడా ఊహల్లో కూడా ఊహకు కూడా ఊహించని విధంగా 700 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరీ హిరమండలం నుంచి పైపులు వేసి మరీ ఏకంగా నీళ్లు తీసుకొని వచ్చి ఈ ప్రాంతానికి మంచి చేసే కార్యక్రమం దిశగా అడుగులు వేశాం.
ఈ పథకంలో భాగంగా హిరమండలం జలాశయం నుంచి వచ్చే వంశధార నీటిని uddanam ప్రాంతంలోని 807 గ్రామాలకు సరఫరా చేయనున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా దాదాపు 1.12 టీఎంసీల నీరు సరఫరా అవుతుంది. రోజుకు 84 మిలియన్ లీటర్ల నీటిని శుద్ధి చేసే సామర్థ్యంతో నీటి శుద్ధి ప్లాంట్ను కూడా ఇక్కడ నిర్మించారు. గత ప్రభుత్వంలో డయాలసిస్ రోగులకు కేవలం 2,500 రూపాయల పెన్షన్ ఇస్తే మన జగనన్న ప్రభుత్వం దాన్ని ఏకంగా 10,000కు పెంచి వాలంటీర్లతో అందజేస్తున్నారు. చుట్టుప్రక్కల ప్రాంత ఆసుపత్రుల్లో 74 మెషిన్లతో డయాలసిస్ సేవలు ఇప్పటికే మొదలుపెట్టారు. 2019 నుండి ఇప్పటి వరకు 2,32,169 సెషన్ల డయాలసిస్ సేవలు మన ప్రభుత్వం అందించింది. వైద్య పరీక్షల కోసం ఇక్కడ 18 పిహెచ్సిలు, 5 యూపీహెచ్సిలు, 6 సిహెచ్సిల్లో semi auto analysers, electrolyte analysers, urine analysers ఏర్పాటు చేశారు. మన జగనన్న ప్రభుత్వం 37 రకాల మందులను అందిస్తుంది. కొత్త కేసులను గుర్తించడం కోసం నిరంతరాయంగా స్క్రీనింగ్ కొనసాగిస్తూ అనుమానిత లక్షణాలున్న వారి నుంచి రక్త నమూనాలు సేకరించి సీరం క్రియాటినిన్ పరీక్షల కోసం సమీపంలోని పిహెచ్సిలకు తరలిస్తున్నారు. uddanam సమస్యలకు సంబంధించి ఏ ఇబ్బందులు ఉన్నా జగనన్నకు చెబుదామని 1902 టోల్ ఫ్రీ నంబర్ను ఏర్పాటు చేసి uddanam ప్రజల జీవితాలలో చిరునవ్వు నింపి తనపై పెట్టుకున్న నమ్మకం వమ్ము కాదు అని రుజువు చేసిన మహానేత జగనన్న.
ఇది మీ జగన్ కు మీ పట్ల ఉన్న కమిట్మెంట్.